దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తూ అబ్రహాం శారాలకు ఇస్సాకును అనుగ్రహించాడు. ఇస్సాకు జన్మించటంతో ఆ కుటుంబంలో నవ్వులు విరజిల్లాయి. ఇస్సాకు అనే పేరు కూడా నవ్వు అనే అర్థం ఉంది. హాగరు మరియు ఇష్మాయేలు పంపించబడినప్పటికీ దేవుడు ఇష్మాయేలును ఆశీర్వదించాడు. ఇష్మాయేలు మంచి విలుకాండ్రు అయ్యాడు. అబ్రహాము తన జీవితంలో అతి పెద్ద పరీక్షను ఎదుర్కోబోతున్నాడు. దేవుడిచ్చిన వాగ్దానం ఇస్సాకు ద్వారా నెరవేరబోతుందనుకున్న సమయంలో దేవుడు అబ్రహాముని విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఒక క్లిష్టమైన ఆజ్ఞనిచ్చాడు. దేవునిపై నమ్మకాన్ని ఉంచుతాడా అబ్రహాము? దేవుడు ఈ క్లిష్టమైన పరిస్థితిలో ఎలా సమకూరుస్తాడు? JehovaJireh, యెహోవా యిరే. ఒక రాత్రి అబ్రహాం తన గుడారానికి బయట ఆకాశాన్ని చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో దేవుడు ఆయన్ని పిలిచాడు. అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును తీసుకుని మొరియా పర్వతానికి వెళ్ళి నాకు బలిగా అర్పించు. అబ్రహాము ఆశ్చర్యపోయాడు. కానీ దేవునిపై తన నమ్మకాన్ని మాత్రం కోల్పోలేదు. దేవుని ఆజ్ఞను పాటిస్తూ అబ్రహాము తెల్లవారుగానే తన కుమారుడైన ఇస్సాకును, ఇద్దరు పనివారిని, గాడిదను తీసుకుని ప్రయాణం ప్రారంభించాడు. 3 రోజుల తరువాత వారు మొరియా పర్వతం దగ్గరికి చేరుకున్నారు. అబ్రహాము పనివారితో ఇలా అన్నాడు, మీరిక్కడే ఉండండి, మేమిద్దరం వెళ్ళి దేవుని ఆరాధించి తిరిగి వస్తాం. ఇస్సాకుతో కలిసి పర్వతం ఎక్కుతున్నాడు. ఇస్సాకు తన తండ్రిని ఆశ్చర్యంగా అడిగాడు, నాన్న, మంటకు ఆధారమైన కలప ఉంది, కానీ బలి కోసం గొర్రెపిల్ల ఎక్కడుంది? అబ్రహాము స్మితంగా జవాబు ఇచ్చాడు, కుమారుడా, దేవుడే తన కోసం బలిని సిద్ధం చేసుకుంటాడు అని. అబ్రహాము పర్వతంపై రాళ్లతో బలిపీఠం నిర్మించాడు. ఇస్సాకును బంధించి ఆ బలిపీఠంపై ఉంచాడు. దేవుని ఆజ్ఞను పాటిస్తూ కత్తిని పైకెత్తాడు. ఈ సమయంలో దేవుని దూత ఆకాశం నుండి పిలిచాడు, అబ్రహామా, అబ్రహామా, నీ కుమారుడికి ఏ హాని చేయకు సుమీ. నీవు దేవునికి భయపడి ఆయన మాటను నమ్ముతున్నావని నేను తెలుసుకున్నాను. ఆ సమయంలో అబ్రహాం తన వైపు చూశాడు. ఒక గొర్రెపిల్ల పొదల్లో చిక్కుకొని ఉంది. దేవుడు బలి సమకూర్చాడని అర్థమై అబ్రహాము గొర్రెపిల్లను తీసుకుని తన కుమారుడి స్థానంలో దాన్ని బలిగా అర్పించాడు. అక్కడే అబ్రహాము ఆ స్థలానికి పేరు పెట్టాడు, JehovaJireh, యెహోవా ఈరే అంటే దేవుడు సమకూర్చును. అబ్రహాము తన విశ్వాసాన్ని పరీక్షించబడిన తరువాత దేవుడు మరింత పెద్ద ఆశీర్వాదం ఇచ్చాడు. నీ సంతానం ఆకాశంలోని నక్షత్రాల్లా, సముద్ర తీరంలో నీ ఇసుక రేణువుల్లా విస్తరిస్తుంది. భూమి అంతటా నీ ప్రజలు ద్వారా నిన్ను ఆశీర్వదిస్తాను. అబ్రహాము ఇస్సాకుతో కలిసి ఆనందంగా తిరిగి వెళ్ళాడు. దేవునిపై పూర్తిగా నమ్మకం ఉంచినప్పుడు దేవుడు ఎప్పుడు మన అవసరాలను సమకూరుస్తాడు. అబ్రహామును పరీక్షించినట్లే మన విశ్వాసాన్ని దేవుడు పరీక్షించవచ్చు, కానీ ఆయన ఎల్లప్పుడూ మంచే చేస్తాడు.